లాస్ట్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది మా అమ్మ బయటకు వచ్చేసి మా నాన్న పేరు కొండారెడ్డి మాది తగరుకుంట మా అమ్మ ప్రభావతి లాస్ట్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది మా అమ్మ బయటకు వచ్చేసి షాప్స్ ఓపెన్ చెప్పిద్దాం పోయింటే మా బాబాయ్ ఆడికి వచ్చేసి థ్రెడ్ చేసినాడు చ గన్ను గన్ను తీసేసి ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది చాలా థ్రెడ్ చేసినాడు చాలా ఇబ్బంది పెట్టినాడు ఎప్పటికైనా మాకు ప్రాణహాని ఉంది ఆయనతో ఆ రోజు ఆ రోజు పొరపాటుగా గన్ను మిస్ఫైర్ అంటే ప్రాణం పోయేది ఆ రోజు కూడా మేము కేసు పెట్టాలని వచ్చినా కూడా మళ్ళీ ఇబ్బంది పెడతాడని పెట్టలేదు వేరే చోటు కూడా చాలా థ్రెడ్ చేసినాడు మేము మా పొలాన్ని కోసం పోయి ఉంటే ఆడు కూడా మాకు థ్రెట్ చేసినాడు ఆయన ఆయన ఆయనతో మాకు చాలా ప్రాణహాని ఉంది మా నాయన కేసు కూడా మాకు ఎవరు లాభాలు కొద్ది వాళ్ళు చేసి పెట్టినారు మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఆయన నుండి మాకు థ్రెట్ ఉంది ప్రాణహాని ఉంది మాకు మీరే మాకు కాపాడాలి మా సమస్య వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏంటి మా అమ్మ బయటకు వచ్చిన తర్వాత షాప్స్ ఓపెన్ చేపిద్దామని పోయింటే సాయినగర్లో మాకు పవన్ హాస్పిటల్ దగ్గర అంత ప్రాపర్టీ అంతా మా ఫాదర్ పేరు ఉంది ఉంది ఆయనేమో ఆయన పేరు మీద ఉంది అంటున్నాడు ఆయన పేరు మీద ఏమన్నా ఉంటే లీగల్గా ఆయనకే ఆయనకే వదిలేసమ్మా అవసరమే లేదు మాకు మిగిలిందంతా మా పేరు మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ మా మాది మా నాన్న పేరు మీద ఉన్నాయి మొత్తం ఆ దాని నుండి ఆయనకి మొత్తం కావాలని చెప్పేసి మాకు షాప్స్ కూడా ఓపెన్ చెప్పికుండా లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ లాస్ట్ మార్చిలో టూ టౌన్ సిఎసార్లు కూడా వచ్చేసి ఆడ కౌన్సిలింగ్ ఇచ్చినారు ఆయనకి గన్ని తీసేసి మొత్తం ఆయనకి ఆయన గన్ని ఇచ్చిండేది మమ్మల్ని కాల్ చేయకైనా మాకు ఎప్పటికైనా ఆయనతో డేంజరే మా మీరే కాపాడండి మేము కమల్నాథ్ రెడ్డి ఆయన తగురుకుంటే తోపుదుర్తి కమల్నాథ్ రెడ్డి ఆయన కాంట్రాక్టర్ ఇప్పుడు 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 ఇవి పోతున్నాము ఈ రోజు కూడా వచ్చే ఈ రోజు కూడా షాప్స్ ఓపెన్ ఉంటే వాళ్ళ వైఫ్ వాళ్ళ వాళ్ళ కూతురు పంపించినాడు ఈయన రాకుండా అక్కడక్కడే తిరుగుతున్నాడు ఎప్పుడైనా మాకు థ్రెట్ ఇంత ప్రాణాన్ని ఉంది మాకు అసలు నేను అంత కమ్మెండ్గానే ఉంటున్నాను కమ్మెండ్గా ఉండి కమ్మెండ్గా ఉండి నేను వచ్చి ఒకటిన్నర సంవత్సరం బయటకు వచ్చినాను బయటకు వచ్చి ఫోన్ షాపులు నేను ఇది కావాలని ఆయన లాక్ చేసి ఆయన దగ్గరే పెట్టుకున్నాడు పోనీ నేను ఎట్లా నా కొడుకు ఎక్కడో జాబ్లో ఉంటాడు నేను బాడీ కట్టుకొని పక్కన ఇదంటే అక్కడ పొలం పెట్టినలే ఇక్కడ షాప్ ఈరోజు ఓపెన్ చేసుకోపోతే నీకు ఇది ఉందంటే మాట ఎత్తి తలకే గన్ను గన్ను అంటే మేము ఎట్లా నా కొడుకు నాకు హాని నా భర్త దానికి నేను పోయినా ఆయన దానికి పోలే మా మా మాకోసరం ఆయన కట్నాం మేమే కట్నాం ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి కరెంటు బిల్లు కరెంటు బిల్లు ఉన్నాయి కరెంటు బిల్లు నాకు అర్థం ఉంది నాకు నా మరిదిగుండా మాకు ప్రాణహానం నేను ఈ పొద్దున నేను నా కొడుకు ఇట్లా బజారు పాలైనవి ఉంటే అట్లా మా ఫ్రిడ్జ్ మా భర్త ఎట్ల బతికినాడో అది అందరికీ జనాలకు తెలుసు ఏంటి పొద్దు మాకు ఇంత రోడ్డుకి ఈడ్చినాడు మమ్మల్ని ఈ పొద్దు నా భర్తకి నేను పోతే నీకేం ఇది ఉందని అంత ఇది చేస్తారు నన్ను ఇది నా భర్త నా కొడుకు నాకు హక్కు లేదా ఆడ పొలాలు పెట్టినలే ఈడ ఇది కాలే ఎట్లా చెప్పండి సార్ లైసెన్స్ వారు క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నాం పోలీసులని మాకు న్యాయం జరపాలని కోరుకుంటున్నాం నేను వాళ్ళే మాకు న్యాయం చేయాలా ओरिजिनल like डॉक्यूमेंट्स